సో ఇక్కడ మనకి ఇచ్చిన మెయిన్ డోర్ కూడా చాలా హెవీగా అయితే ఉంది. మోడల్ కూడా బాగుంది. ఎంబోస్ టైప్ డిజైన్ తీసుకున్నారు చూడండి దీని మీద. అండ్ ఇక్కడ యూజ్ చేసిన మొత్తం అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ లామినేట్. ఇవి లోవర్స్. ఇవి మనకి రైల్వే స్టేషన్, బస్ స్టాండ్ ఇవన్నీ కూడా మహా అయితే ఒక 4.5 కిలోమీటర్ లోపే ఉంటుంది. అంటే ఒక 10 నిమిషాలు అయితే వెళ్ళిపోవచ్చు. ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో నేను మీకు మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేసిన ఒక 2BHK house అయితే చూపించిపోతున్నాను. చాలా బాగుంది ఫ్రెండ్స్ హౌస్ మొత్తం అంతా. ఏరియా పరంగా అండ్ హౌస్ క్వాలిటీ పరంగా, ఇంటీరియర్ పరంగా ఎక్సలెంట్గా అయితే ఉంటుంది హౌస్ మొత్తం అంతా కూడా. సో ఎక్కడుంది అసలు మనకి ఇల్లు అనేది, ప్రైస్ అనేది ఎంత చెప్తున్నారు అండ్ ప్లానింగ్ అనేది ఏ మోడల్లో ఉంటుంది, ఇలా అన్నీ కూడా క్లియర్గా చెప్తాను. ఈ వీడియో అనేది ఎవరైనా ఇల్లు తీసుకుందామని చెప్పి చూస్తున్న ఒక్కరికే కాదు, కొత్తగా కట్టించుకుందామని చెప్పి చూస్తుంటారు కదా, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి వీడియో అనేది. డెఫినెట్గా మీకు ఈ హౌస్ అనేది నచ్చుతుంది. సో కార్ ఏదైనా ఉంటే కనుక బయట పార్కింగ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ వీళ్ళైతే పార్కింగ్ స్పేస్ అనేది అయితే లోపలైతే ఇచ్చారు. కాకపోతే బయట కూడా పార్కింగ్ చేసుకోవచ్చు. పెద్ద హెవీ వెహికల్స్ తిరిగే రోడ్డు ఏం కాదు కాబట్టి బయట కూడా మనం పార్కింగ్ చేసుకోవచ్చు. సో ఫ్రంట్ ఎలివేషన్ కూడా డీసెంట్గా ఉంది. పదండి లోపలికి వెళ్దాము. ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇది 15 x 10 సైజులో అయితే ఉంటుంది. అండ్ ఈశాన్య మూలం చూసుకున్నట్లయితే బోర్ అయితే తీసుకున్నారు. గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుంటుంది ఏరియాలోని. పార్కింగ్ టైల్స్ కూడా మంచి హెవీ అయితే యూజ్ చేశారు చూడండి. స్టేర్ కేస్ పక్కన కూడా ప్లేస్ అయితే ఉంది. అండ్ కామన్ టాయిలెట్ అనేది మెట్ల ల్యాండింగ్ కింద ఇస్తున్నారు. ఏదైనా ఫ్రేమింగ్స్ అట్లాంటివి పెట్టుకోవడానికి కొంచెం ప్లేస్ అయితే వదిలేశారు ఇక్కడ. సో ఇక్కడ మనకి ఇచ్చిన మెయిన్ డోర్ కూడా చాలా హెవీగా అయితే ఉంది. మోడల్ కూడా బాగుంది. ఎంబోస్ టైప్ డిజైన్ తీసుకున్నారు చూడండి దీని మీద. అండ్ ఈ కాలం కూడా అలా ప్లెయిన్గా వదిలేకుండా స్టోన్ అయితే యూజ్ చేశారు చూడండి ఇక్కడ, బాగా ఇచ్చారు ఇది కూడా. అండ్ ఇది పక్కన నార్త్ సైడ్ వదిలేసిన ప్లేస్ ఇది. బ్యాక్ సైడ్ కూడా ప్లేస్ అనేది వదిలేరు. ఇంటి చుట్టూరు కూడా ప్లేస్ అనేది బాగానే ఉంటుంది. ఏరియా పీస్ఫుల్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ బయట వచ్చేసరికి 40 ఫీట్ రోడ్ అయితే వస్తుంది. టోటల్గా 179 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే కనుక 3.72 సెంట్స్ అయితే వస్తుంది. ఇదంతా కూడా హాల్ ఫ్రెండ్స్. ఇది సీలింగ్ వచ్చేసరికి మనకి జిప్సమ్ సీలింగ్ ఇచ్చారు. అండ్ ప్రొఫైల్ లైటింగ్తో కూడా రావడం జరిగింది. ఇది హౌస్ అయితే మాత్రం వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. చాలా నీట్గా అయితే ఉంటుంది. ఇంటీరియర్ పరంగా, క్వాలిటీ పరంగా ఎక్సలెంట్గా అయితే ఉంటుంది ఇది. దీనికి ఉత్తరం పక్కన కూడా గుమ్మం అనేది రావడం జరిగింది చూడండి. అండ్ ఒక విండో కూడా ఇచ్చారు. ఫ్రేమింగ్ కూడా గ్రానైట్తో తీసుకున్నారు. అండ్ ఈ మోడల్ బాగుంది ఫ్రెండ్స్. ఇది మనం స్టీల్ డోర్స్లో చూసుంటాం, మనం ఎంబోస్ టైప్ ఇచ్చారు చూసారు కదా, ఆ టైప్ మోడల్లో తీసుకున్నారు ఇది. సో హాల్ వచ్చేసరికి 10 x 17 సైజులో అయితే ఉంటుంది ఇంచుమించు ఇది. బ్యాక్ సైడ్ అంతా కూడా వామ్ లైటింగ్ తీసుకున్నారు. అండ్ లావర్స్ కూడా యూజ్ చేశారు టీవీ యూనిట్లోని. అండ్ ఇక్కడ యూజ్ చేసింది మొత్తం అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ లామినేట్. ఇవి లావర్స్ ఇవి. అండ్ స్విచెస్ అన్నీ కూడా గోల్డ్ మెడల్ కంపెనీ యూజ్ చేశారు. ఇదిగోండి.
అండ్ కింద డ్రాస్ అయితే వచ్చేసాయి. అండ్ కింద డ్రాస్ కింద కూడా లైటింగ్ ఇచ్చారు చూసుకోండి, అది కూడా మెయిన్ ఇంపార్టెంటే. కొంతమంది ఇవ్వలేదు, బట్ ఏంటంటే లుక్ బాగుంటుందని వీళ్ళైతే ఇక్కడ ఇచ్చారు. సో లొకేషన్ కూడా ఎక్కడ ఏంటి అని చెప్తున్నాను చూసుకోండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ హౌస్ వచ్చేసరికి మన కాకినాడలో అయితే ఉండడం జరిగింది. కాకినాడలో ఎక్కడ అన్నట్లయితే కనుక చీడిగలోకి అయితే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్ ఈ హౌస్ వచ్చేసరికి. సో ఇక్కడ నుంచి మనకి రైల్వే స్టేషను, బస్ స్టాండ్ ఇవన్నీ కూడా మహా అయితే ఒక 4.5 కిలోమీటర్ల లోపే ఉంటుంది. అంటే ఒక 10 నిమిషాలు అయితే వెళ్ళిపోవచ్చు, చాలా దగ్గరగా అయితే ఉంటుంది. ఏరియా కూడా చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుంది. ఇదంతా డైనింగ్ ఏరియా ఫ్రెండ్స్ ఇక్కడ మనం చూస్తుంది. అండ్ వ్యానిటీ యూనిట్ కూడా బాగా ఇచ్చారు ఇక్కడ. సో వాష్ బేసిన్ కానీ ఆ టాప్లో స్టోరేజ్ ఇదంతా బాగుంది. క్రాకరీ కమ్ వాష్ బేసిన్ అట్లా తీసుకున్నారు ఇది. టాప్లో సీలింగ్ డిజైన్ కూడా సింపుల్గా ఒక ఫ్లవర్ ప్యాటర్న్లో ఇచ్చారు, బ్యాక్గ్రౌండ్ బ్లూ లైటింగ్ తోటి. అండ్ కిచెన్ ఓపెన్ కిచెన్ ఇచ్చారు వీళ్ళు ఇక్కడ. చాలా నీట్గా అయితే ఉంది ఫ్రెండ్స్ హౌస్ అనేది. టాప్లో 3 హ్యాంగింగ్ లైట్స్ ఇవ్వడం వల్ల ఇంకా మంచి లుక్ అయితే వచ్చింది కిచెన్కి. పదండి ఒకసారి చూద్దాము. దీనికి దక్షిణం పక్కన కూడా గుమ్మం అయితే ఉంది. ఇవి ఆన్లైన్లో అయితే ఉంటే లింక్స్ అనేవి వీడియో కింద డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి చెక్ చేయండి మీకు కావాలి అనుకున్నట్లయితే కనుక. అండ్ ఇది పూజా రూమ్. ఇది మొత్తం ఫ్రేమింగ్ అంతా కూడా గ్రానైట్తో తీసుకున్నారు గుమ్మం మొత్తం అంతా. సో లోపల పూజా రూమ్ వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంటుంది. 4 అడుగులు వెడల్పు ఉన్నది ఇది. పొడవు చూసుకున్నట్లయితే 5.5 అడుగులు అయితే రావడం జరిగింది. నేను మీకు ప్లానింగ్ కూడా ఇస్తాను, ఇదే మోడల్లో అయితే ఉంటుంది ప్లానింగ్ అనేది, ఒకసారి చూసుకోండి. అండ్ ఇది కిచెన్ ఫ్రెండ్స్ ఇది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే complete glossy finishing laminate use చేశారు. Light grey and blue colour కాంబినేషన్లో తీసుకున్నారు ఇక్కడ. టాప్లో మొత్తం అంతా కూడా ఓపెనబుల్ డోర్సే. విండో ఈస్ట్ సైడ్ అయితే ఇవ్వలేదు దీనికి, సౌత్ సైడ్ అయితే తీసుకున్నారు. హైడ్రాలిక్ హింజెస్ అయితే ఇచ్చారు సపోర్ట్కి. మనం ఎంతసేపు కావాలంటే అంతసేపు అలా ఓపెన్లో పెట్టుకోవచ్చు, అవసరం లేదంటే క్లోజ్ చేసుకోవచ్చు. అండ్ ప్లాట్ఫామ్స్ కూడా మనకు బాగా ఇచ్చారు ఇక్కడ. రైట్ సైడ్ కిచెన్ ఎంట్రన్స్లోని చిన్న చిన్న బొమ్మలు కూడా పెట్టుకోవచ్చు. అండ్ ఈ ఏరియాలో ఏంటంటే ప్లస్ పాయింట్ అనేది గ్రౌండ్ వాటర్ అనేది చాలా బాగుంటుంది. అంటే సాల్ట్ టైప్ అట్లా అయితే ఏముండదు, వాటర్ అనేది బాగుంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే పొల్యూషన్ అట్లాంటిది కూడా ఉండదు ఈ ఏరియాలో, చాలా పీస్ఫుల్గా కూడా ఉంటుంది. అండ్ దీన్ని మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు. ఒక 85% వరకు మీ ప్రొఫైల్ బేస్ బట్టి దీనికి లోన్ అయితే వస్తుంది. బాటిల్ పుల్అవుట్ కూడా ఇచ్చారు ట్రాక్ అనేది. ఎస్ఎస్ వచ్చింది కంప్లీట్ మొత్తం అంతాని. అండ్ ఎక్స్ట్రా ఇంకొక 2 బాస్కెట్స్ కూడా వచ్చేసాయి. బాగుంది కిచెన్ అనేది సింపుల్గానే.
సో ఓన్లీ మనకి సౌత్ సైడ్ మాత్రమే విండో వచ్చింది. ఈ ఈస్ట్ సైడ్ విండో అంటూ ఏమీ లేదు, నార్మల్గానే ఉంది. మోడర్న్ బాగుంది ఫ్రెండ్స్ ఇది. బ్యాక్గ్రౌండ్ లావర్స్ తోటి ఆ లైట్ కానీ అండ్ ఆ మిర్రర్ డిజైన్ ప్యాటర్న్ మొత్తం చాలా బాగుంది ఇది. సో కొత్తగా అందుకే నేను చెప్పింది, కొత్తగా ఎవరైనా ఇల్లు కట్టించుకునే వాళ్ళకి ఉపయోగపడుతుంది, మోడల్స్ ఒకసారి చూస్తారని చెప్పేసి నేనైతే చూపిస్తున్నాను ఇది. సో ఈ పక్కన ప్లేస్ అయితే వదిలేశారు, ఒక 2 అడుగులు అయితే ఉంటుంది ప్లేస్ అనేది. అండ్ ఆ పక్కన వెస్ట్ సైడ్ కూడా 2 అడుగుల ప్లేస్ అయితే ఉంటుంది. సో చూసుకున్నారు కదా, ఇదిగోండి ప్లేస్ కూడా బాగానే వదిలేరు. మినిమం 2 ఫీట్ పెట్టుకుంటే బాగుంటుంది వెంటిలేషన్ పరంగా కానీ, అంటే పొద్దున్న ఎప్పుడైనా ఏసీలు పెట్టుకున్నప్పుడు కానీ ప్రాబ్లం ఫేస్ చేయకుండా ఉంటారు మీరు. అండ్ ఏదైనా వాటర్ ట్యాంక్ పైప్ అదే మన బాత్రూమ్ పైప్ లైన్లో ఏదైనా రిపేర్ వచ్చినా కూడా ఈజీగా ఉంటుంది రిపేర్ చేసుకోవడానికి, మినిమం ఆ ప్లేస్ వదులుకున్నట్లయితే కనుక. ఇది టచ్ మిర్రర్ ఫ్రెండ్స్, ఇది జస్ట్ ఇలా మనం టచ్ చేస్తే లైట్స్ అనేవి ఆన్ అవుతాయి ఆఫ్ అవుతూ ఉంటాయి. బాగుంది, నాకైతే బాగా నచ్చింది ఇది బ్యాక్గ్రౌండ్ మొత్తం అంతా. అండ్ వీళ్ళు కలర్స్ కూడా అన్నీ కూడా లైట్ కలర్స్ యూజ్ చేశారు, డీసెంట్గా ఉంది. అండ్ గుమ్మాలు కూడా గ్రానైట్ ఇవ్వడం వల్ల చెదలు పట్టకుండా ఉంటాయి అండ్ లుక్ పరంగా కూడా బాగుంటుంది. అండ్ ఇందులో వచ్చేసరికి లైట్ ఎల్లో కలర్ అయితే యూజ్ చేశారు, ఇది కూడా బాగుంటుంది. రీసెంట్గా చాలా హౌసెస్లో కనుక చూసుకున్నట్లయితే కనుక ఇదే అయితే యూజ్ చేస్తున్నారు. ఈ కలర్ సెలెక్షన్ మొత్తం అంతా చాలా బాగా చేశారు వీళ్ళు. అండ్ సీలింగ్స్లో చూసుకున్నట్లయితే కనుక నార్మల్ లైట్స్ టైప్ కాకుండా ప్రొఫైల్ కూడా యూజ్ చేశారు వీళ్ళు. రూమ్ కూడా బాగా పెద్దగానే వచ్చింది ఫ్రెండ్స్. ఇది 13 x 12 సైజులో అయితే ఉంటుంది ఈ రూమ్ అనేది. ఇప్పుడు మనం చూస్తున్న ఈ రూమ్ వచ్చేసరికి ఫ్రంట్ అక్కడ వార్డ్రోబ్ అయితే ఇచ్చేసారు. అండ్ ఈ పక్కనే ఒక అటాచ్డ్ బాత్రూమ్ కూడా రావడం జరిగింది. సో ఇలా వచ్చాము, లెఫ్ట్ సైడే మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. విండోస్ చూసుకున్నట్లయితే కంప్లీట్ గ్రానైట్ ఫ్రేమింగ్ తీసుకున్నారు. విండోస్ యూపీవీసీ విండోస్ అయితే యూజ్ చేశారు, ఫెన్స్టెక్ కంపెనీ ఇవి. విత్ మస్కిటో మెస్టోర్స్ అయితే రావడం జరుగుతుంది. అండ్ కలాయి పైప్ అయితే యూజ్ చేశారు గ్రిల్కి. వుడ్ ఫినిష్ లామినేట్ అయితే యూజ్ చేశారు వీళ్ళు. అండ్ దీనికి లాక్స్ కూడా వచ్చాయి, ఇది కూడా ప్లస్ పాయింటే. ఇవి పెట్టట్లేదు కొంతమంది, వీళ్ళైతే ప్రొవైడ్ చేశారు. మనం అవసరం లేదు అనుకున్నట్లయితే క్లోజ్ చేసుకుని లాక్ వేసుకోవచ్చు, సేఫ్టీగా కూడా ఉంటుంది. పదండి ఒకసారి మనం వెళ్ళి ఒకసారి ఇంకొక బెడ్రూము తర్వాత పైన ఏరియా ఇవన్నీ కూడా ఉన్నాయి చూద్దాము. అండ్ అంతకన్నా ముందు ప్రైస్ కూడా చెప్తాను నేను మీకు, ఎంత చెప్తున్నారు ఏంటి అని చెప్పేసి. ఈ హౌస్ వచ్చేసరికి 179 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు ఇది, 2 BHK. And దీని ప్రైస్ వచ్చేసరికి వీళ్ళ చెప్పడం అయితే కనుక 80 లక్షలు అయితే చెప్తున్నారు, 80 lakhs అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ అమౌంట్ అంటే ఫిక్స్డ్ ఏం కాదు, ఇంకా తగ్గిస్తారు కూడా, మాట్లాడవచ్చు. సో ఎవరైనా ఈ హౌస్ నచ్చి తీసుకుందాం అనుకున్నట్లయితే కనుక డిస్క్రిప్షన్లో మన ఛానల్ కాంటాక్ట్ నెంబర్ అయితే పెట్టాం మేము, ఒకసారి మీరు చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ అంతేకాదు ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది మీరు ఖచ్చితంగా నచ్చింది అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల కొంచెం ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, అందుకే లైక్ చేయమని చెప్తున్నాను. సో తప్పకుండా లైక్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. అండ్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో కూడా ఎవరైనా వాళ్ళ ప్రాపర్టీ అనేది సేల్ చేసుకుందాం అనుకున్నా కూడా మీరు అదే నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ లోన్ కూడా మీరు పెట్టుకోవచ్చు దీనికి.
సో ఆల్మోస్ట్ ఆల్ మనం అంతా చూసినట్లే, జస్ట్ ఒక చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూస్తే సరిపోతుంది. పదండి చూద్దాం ఇప్పుడు. ఇక్కడ ప్లాట్ఫామ్స్ అయితే వస్తాయి, అవి ఇంకా ఫిట్ చేయలేదు, అది ఒక్క వర్క్ కూడా పెండింగ్లో అయితే ఉంది, అది కూడా చూసుకోండి. రైట్, ఇది చిల్డ్రన్స్ బెడ్రూము. ఇది 10 x 13 సైజులో అయితే ఉంటుంది. మాస్టర్ బెడ్రూమ్కి చిల్డ్రన్స్ బెడ్రూమ్కి పెద్ద డిఫరెన్స్ ఏమీ లేదు, రెండు ఇంచుమించు ఒకేలా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఒక అడుగు డిస్టెన్స్, అదే ఒక అడుగు తక్కువ అయితే ఉంటుంది అంతే, మిగిలిందంతా కూడా సేమ్ అంతే. సీలింగ్ డిజైన్ మార్చారు. అండ్ ఫ్రంట్ వార్డ్రోబ్ మొత్తం వాల్ అంతా కూడా కవర్ అయ్యేలా తీసుకున్నారు చూడండి. అండ్ ఇంకొకటి ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఈ డోర్స్ అనేవి లోపలికి పెట్టారు చూడండి. మనకి వెళ్ళే టైంలో పెద్ద ప్రాబ్లం అయితే ఉండదు. డోర్స్ ఇలా బయట తీస్తే తగులుతూ ఉంటాయి కొన్ని చోట్ల, ఇక్కడ ప్రాబ్లం లేదు. డోర్స్ అనేవి లోపలికి పెట్టారు వీళ్ళు. అండ్ ఇదంతా ఓపెన్ ప్లేసే. ఒక వాష్ బేసిన్ అయితే ఇచ్చేసారు, మొహం కడుక్కోవడానికి అలా యూస్ అవుతుందని ఈ విధంగా ప్లాన్ చేశారు. అండ్ ఇది 4 x 6 size bathroom. ఆ బాత్రూమ్ కూడా సేమ్ ఎట్లానే ఉంటుంది, 4 x 6 సైజులోనే. కమోడ్స్, ట్యాప్స్, టైల్స్ మొత్తం అన్నీ కూడా బ్రాండెడ్ ఐటమ్స్ యూస్ చేశారు వీళ్ళు. షవర్ కూడా ఉంది, గీజర్ పాయింట్స్ ఇవన్నీ కూడా పెట్టేశారు. సో పదండి పైకి అయితే వెళ్దాం మనం ఇప్పుడు. సో హౌస్ అయితే బాగుంది ఇది. మీకు కూడా నచ్చింది అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. అండ్ వీలైతే కనుక కామెంట్ చేయండి మీకు ఎట్లాంటి వీడియోస్ కావాలి, ఎలాంటి అంటే ఏ సిటీస్లో కావాలి. కర్నూలులో అయితే అడుగుతున్నారు చాలామంది, కర్నూలులో కూడా పెట్టడం జరిగింది. అండ్ ఒంగోలు కూడా చాలా కామెంట్స్ అయితే వస్తున్నాయి, తప్పకుండా పెట్టడానికి ట్రై చేస్తాము ఒంగోలులో కూడా. ఇదంతా పార్కింగ్ ఏరియానే. మెట్ల పక్కన కూడా ప్లేస్ బాగానే వదిలేరు ఫ్రెండ్స్ వీళ్ళు. సో చూపించట్లేదు, కొంచెం లాక్లో ఉంది ఆ టాయిలెట్ అనేది, అందుకే చూపించట్లేదు మీకు. బట్ పర్లేదు, బాగానే ఉంటుంది. అండ్ స్టెప్స్ చూసారా, టైల్స్తో తీసుకున్నారు వీళ్ళు. ఫ్లోర్ పెయింట్ చూస్తూ ఉంటాం మనం, వీళ్ళు ఫ్లోర్ పెయింట్ కాదు, టోటల్ మొత్తం టైల్స్ యూజ్ చేస్తారు స్టెప్స్కి. క్వాలిటీ బాగుంది కన్స్ట్రక్షన్ మొత్తం అంతాని. ఇది ప్లానింగ్, ఇది 29 x 53. Starting చూసుకున్నట్లయితే కనుక కార్ పార్కింగ్ ఏరియా ఇచ్చేసారు, ఇదిగోండి 15 x 10 సైజులోని. అండ్ కొంచెం లోపలికి వెళ్ళగానే మనం హాల్లోకి అయితే వెళ్ళిపోతాము. ఇదంతా హాల్ ఇది. పక్కనే డైనింగ్ ఏరియా ఇచ్చారు. అండ్ కిచెన్ కూడా 10 x 6 9 size kitchen ఇచ్చారు. పూజా రూమ్ ఉంది. సో అంతా కూడా ఒకసారి చూసుకోండి, చూపిస్తున్నాను. బెడ్రూమ్స్ ఇదిగోండి. అండ్ దీంట్లో ఓవరాల్గా మనం చూసుకున్నట్లయితే కనుక ఒక 8 కిటికీలు అయితే రావడం జరుగుతుంది. గుమ్మాలు కూడా 8 అయితే ఉంటాయి దీంట్లోని. ఒకసారి ఎవరికైనా ప్లాన్ కావాలి అనుకున్నట్లయితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి ఇది. అండ్ మీకు స్థలం ఉండి అందులో ప్లాన్స్ కావాలి అన్న కూడా మేము డిజైన్ చేస్తాము. పక్కా వాస్తుతో మంచి మోడర్న్గా అయితే ఇస్తున్నాం ప్లాన్స్ అనేవి. సో ఆ విధంగా అయినా కూడా మీకు ఎవరికైనా ప్లాన్స్ కావాలి అనుకున్నా కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. పదండి ఒకసారి మనం పైన ఏరియా ఇదంతా కూడా చూద్దాం ఇప్పుడు.
సో చుట్టుపక్కల చాలా హౌసెస్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ అన్నీ కూడా 9 by 12 size కాలమ్సే, ఒక 12 కాలమ్స్ అయితే రావడం జరిగింది. అండ్ కార్నర్లో ఒక వాటర్ ట్యాంక్ కూడా ఇచ్చేసారు చూసుకోండి. పైప్స్ మొత్తం అన్నీ కూడా ఆశీర్వాద్ కంపెనీ పైప్సే. మ్యాక్సిమం కాకినాడలో చాలా వరకు ఆశీర్వాద్ అయితే యూజ్ చేస్తారు. పైప్ లైన్స్ మొత్తం అన్నీ కూడా మనం చూసుకున్నట్లయితే ప్లంబింగ్ A to Z మొత్తం అన్నీ కూడా ఆశీర్వాద్ అయితే ఉంటాయి పైప్స్ అనేవి. అండ్ ఫ్రంట్ రోడ్ ఇదిగోండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ కొత్తగా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.